ఓ రాజా జనక, మీకు కళ్యాణము అవుగాక. ఆ ధనస్సుని వీరికి చూపించండి. అప్పుడు వారి అనుకున్నది జరుగుతున్నది. ఆ తరువాత ఈ ఇద్దరు రాజకుమారులు ఆ ధనస్సుని దర్శనమాత్రంతో సంతుష్టులు అయిన తరువాత తిరిగి వారి రాజధానికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఈ విధముగా ముని విశ్వామిత్రుని మాటలు విన్న తర్వాత రాజా జనకుడు మహాముని విశ్వామిత్రునితో ఇలా అన్నారు. ఓ మునివర్య, ఈ ధనస్సు వృత్తాంతము మీరు వినండి. ఈ ధనస్సు ఇక్కడ ఎందుకు ఉన్నదో అది నేను మీకు చెప్తాను. హే భగవన్ విశ్వామిత్ర, నిమికి జ్యేష్ఠపుత్రుడు రాజా దేవరాతుడు అనే పేరుతో విఖ్యాతులు. ఆ మహాత్మా చేతులలోనే ఈ ధనస్సు మాకు ఇవ్వబడినది. పెద్దవారు చెప్పారు, పూర్వకాలములో దక్షయజ్ఞ విధ్వంస సమయములో పరమ పరాక్రమి భగవాన్ శంకరులు ఆడుతూ ఆడుతూ రోషపూర్వకముగా ఈ ధనస్సు తన చేతిలో తీసుకుని యజ్ఞ విధ్వంసము చేసినారు. తదనంతరము దక్షయజ్ఞ విధ్వంసము అయిన తదనంతరము దేవతలతో భగవాన్ శంకరులు ఇలా అన్నారు. ఓ దేవగణలారా, నా యజ్ఞ భాగము నాకు చెందలేదు, మీరు ఇవ్వలేదు. అందుకని ఈ ధనస్సుతో మీకు చాలా పరమ పూజనీయమైన మీ మస్తకము నేను ఇప్పుడు ఈ ధనస్సుతో తీసివేస్తాను.